శివుడు వీళ్ళందరికీ శత్రువు అయిపోయాడు. చివరికి ఎంతవరకు వెళ్ళిపోయారు అంటే, శివుడు పాదుకలు ఇస్తే ఆ పత్రం ఉంటుంది కదా, మారేడు పత్రం ఏదో, అది నందీశ్వరుడు మీద పెట్టమన్నారు సంప్రదాయం. ఎందుకు? నందీశ్వరుడు అంత సేవ చేస్తే ఎప్పుడో ఒకసారి ఆయనకి జాలేసి, ఏమయ్యా నీకు జీతం కూడా లేదు, ఏమీ ఇవ్వలేదు, వైకుంఠంలో గరుత్మంతుడికి కైలాసంలో నందీశ్వరుడు రూపాయి జీతం లేదు, డిఏ లేదు, టీఏ లేదు, ఏమీ లేదు, ఇంక్రిమెంట్ లేదు, అలా చాకరీ చేయడమే. ఇంత చాకరీ చేస్తున్నావు, ఏదైనా వరం కోరుకోవయ్యా అంటే నందీశ్వరుడు అన్నాడు, ఏముంటుంది, బ్రహ్మ సత్యం జగన్మిథ్య, ఆ బ్రహ్మని మీ రూపంలో నేను నా కళతో చూస్తున్నా, నాకు ఇంతకంటే ఏం అక్కర్లేదు, పోనీ మీరు అన్నారు కాబట్టి ఒక్కటి కొడతాను, మీ మాట కాదని అనకూడదు కదా, అందుకని ఒక్క మాట చేయండి, మీ గుళ్ళోకి వచ్చిన వాళ్ళు మీ పాదుకలు మీ పాదాలకి పూజ చేసిన పత్రి పుష్పాలు ఉంటాయే, అవి నా నెత్తి మీద పెట్టారా, నాకు వరం ఇయ్యండి చాలు అన్నారు. ఇది సంప్రదాయం. భక్తుల్ని ప్రేమించి గౌరవించడం కోసం శివుడు ఏం చెప్పాడు అంటే, ఈ రోజు నుంచి నాకు ఉపయోగించినటువంటి పత్రి పుష్పాలు మీరు ఇంటికి పట్టుకెళ్ళద్దు, నందీశ్వరుడు మీద పెట్టండి అన్నారు. ఆ శివుడు మాట మీద గౌరవం కోసం మనం నందీశ్వరుడు మీద పెడుతున్నాం. ఇక అక్కడి నుంచి ప్రసాదం కూడా పెట్టద్దని వచ్చిందండి. ఇంకా పిచ్చి నమ్మకాలంటే ఇవి, ఏది పట్టుకెళ్ళకూడదు. ఇంకా విచిత్రం ఏమిటంటే, 5 ఏళ్ల క్రితం విన్నాను నేను, చాలా తీవ్రంగా ఖండించారు వ్యవహారాన్ని. శివుడు గుడిలోకి వెళ్లే ముందు కాళ్ళు, వచ్చాక కాళ్ళు కడుక్కోవాలట, వెళ్లే ముందు కాదు వచ్చాక కాళ్ళు కడుక్కోవాలట, ఎందుకంటే శ్మశానానికి వెళ్ళినట్టుట. అయ్యి బాబోయ్, శివుడంత శ్మశానవాసి అయిపోయాడా? పరమయాగి, పరమయోగి, పరమత్యాగి మహానుభావుడైన శివుడు, జ్ఞానరూపమైన శివుడు, త్యాగయోగి అయిన శివుడు మనకి శ్మశాన రూపం అయిపోయాడు. ఈ దేవతా రూపాల పట్ల ప్రీతి ఉందే, ఇతర దేవతా రూపాల పట్ల ఎంత ద్వేషాన్ని కలిగిస్తుందండి ఇవాళకి కూడా, ఈవెన్ ఇన్ 21st century.